సన్ని స్టడీ చేయడానికి మన ఇండియాకు చెందిన ఇస్రో గత సంవత్సరం 2023 సెప్టెంబర్ 2న ఆదిత్య L1ను లాంచ్ చేసింది. సన్ మరియు ఎర్త్కి మధ్య ఎటువంటి గ్రావిటేషనల్ ఫోర్స్ పనిచేయని లెగ్రాంజ్ పాయింట్ 1 అనే ప్లేస్లోని హాలో ఆర్బిట్లో ఈ ఆదిత్య L1 సన్ని నిరంతరం స్టడీ చేస్తూ ఉంటుంది. ఈ స్పేస్ క్రాఫ్ట్ భూమి నుండి 15 లక్షల కిలోమీటర్ల దూరంలో ఉన్న L1 పాయింట్లోని హాలో ఆర్బిట్లోనికి 2024 జూన్ 6న చేరుకుంది. ఇది ఒక ఆర్బిట్ని కంప్లీట్ చేయడానికి 178 రోజుల టైం పడుతుంది. ఇది జూలై 2న మంగళవారం నాటికి ఒక ఆర్బిట్ని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసింది. ఆదిత్య L1 అనేది ఒక సోలార్ అబ్జర్వేటరీ. సన్ని స్టడీ చేయడానికి ఇందులో 7 రకాల పేలోడ్స్ని అమర్చడం జరిగింది. సన్ యొక్క ఔటర్ లేయర్స్ అయిన క్రోమోస్పియర్ మరియు కరోనాలను స్టడీ చేయడమే ఈ మిషన్ యొక్క ముఖ్య ఉద్దేశం. కరోనా లేయర్ యొక్క heating mechanism, coronal mass ejections, solar ఫ్లేయర్ల గురించి స్టడీ చేస్తుంది. ఆదిత్య L1 ఈ హాలో ఆర్బిట్లో తిరిగేటప్పుడు అదర్ సెలెస్టియల్ ఆబ్జెక్ట్స్ యొక్క గ్రావిటేషనల్ ఫోర్స్ అనేవి ఈ స్పేస్ క్రాఫ్ట్ మీద పనిచేయడం వల్ల ఇది వెళ్లే మార్గంలో ఎర్రర్స్ అనేవి వచ్చి తన ఆర్బిట్ నుండి దూరంగా వెళ్లే ప్రమాదం ఉంటుంది. దాన్ని ఎప్పటికప్పుడు ఇస్రో సైంటిస్టులు సరిచేసి ఆదిత్య L1 సరైన దిశలో వెళ్లే విధంగా చేస్తుంటారు. ఆల్రెడీ 2025లో ఒక పెద్ద సోలార్ స్టార్మ్ అనేది రాబోతోందని సైంటిస్టులు చెప్తున్నారు. సౌర తుఫానుల గురించి, కరోనల్ మాస్ ఎజెక్షన్స్ గురించి ఇంకా డీటెయిల్గా తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి చూడండి. మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోలను మిస్ కావద్దంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.